Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఐదవ అధ్యాయమైన ఆరా వర్ణాలు ఒకటిని కంటిన్యూ చేద్దాం. పసుపు. బంగారు రంగు పసుపు ఆరా ఉన్న వ్యక్తి ఆధ్యాత్మికంగా బాగా ఎదిగి ఉన్నవాడు. గొప్ప మహనీయులైన సన్యాసులకి ఈ రంగు హేలోలు తల వెనుక కనిపిస్తూ ఉంటాయి. వారి ఆధ్యాత్మిక స్థితిని బట్టి ఈ హేలో ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది. అత్యుత్తమ స్థానంలో ఉన్న సన్యాసుల ఆరాల్లో మేలిమి బంగారు పసుపు వర్ణముతో పాటు ఇండిగో వర్ణం కూడా కలిసి ఉంటుంది. ఆరాలో పసుపు రంగు ఉన్న వ్యక్తులు ఆధ్యాత్మికంగా, నైతికంగా బలంగా ఉంటారు. అలాంటి వారు భయాన్ని త్యజించిన వారై సక్రమమైన మార్గంలోనే నిరంతరము నడుస్తూ ఉంటారు. ప్రకాశవంతమైన పసుపు రంగు ఆరా ఉన్న వ్యక్తిని మనం పూర్తిగా నమ్మవచ్చు. పాడవుతున్న వెన్నకు ఉండే పసుపు రంగు ఉన్న వ్యక్తిని పిరికివాడుగా గ్రహించవచ్చు. కళావిహీనమైన పసుపు రంగుని ధరించిన వ్యక్తి అన్నింటికీ భయపడే లక్షణాలు కలిగిన వాడై ఉంటాడు. ఎరుపు పాలు ఎక్కువైన పసుపు ఆరా కల వ్యక్తి మానసిక, నైతిక, శారీరక పిరికితనపు బలహీనతను కలిగి ఉంటాడు. వాళ్లల్లో ఆధ్యాత్మికత పూర్తిగా మృగ్యం. వారిలో ఆత్మవిశ్వాసం పూర్తిగా శూన్యంగా ఉంటుంది. ఎరుపు రంగులో కలిసిన వారిలో పసుపు ఆరా కల వ్యక్తి మతాల్ని మార్చుకుంటూ స్థిరత్వంతో ఉండలేక ఐదు నిమిషాల్లో సాధించగలిగే విషయాల వెంట, వస్తువుల వెంట పరుగులు తీస్తూ ఉంటాడు. వాళ్ళు నిలకడగా ఉండలేరు. ఏ విషయాన్ని గురించి కానీ కొన్ని క్షణాల కన్నా మించి ఎక్కువ ధ్యాసతో ఉండలేరు. ఎరుపు, పసుపు ఇంకా బ్రౌన్ ఎరుపు ఛాయలున్న ఆరా కల వ్యక్తులు విజాతి వ్యక్తుల వెంట పడుతూ నిరంతరము భంగపడుతూ ఉంటారు. ఒక గమనించాల్సిన విషయం వినండి. ఓ వ్యక్తికి ఎరుపు లేక అల్లం రంగు జుట్టు ఉంటే అతని ఆరాలో ఎరుపు పసుపు ఉంటే అతను దురుసుగా ఉండే వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. ఎవరు ఏ మాట మాట్లాడినా తనలోని లోపాన్ని ఎత్తి చూపించి దుయ్యబడుతున్నారని అపోహలు తెచ్చుకొని అందరితో పోట్లాడుతూ ఉంటాడు. కొన్ని రకాల ఎరుపు పసుపు రంగుల మిశ్రమాలు ఆరాల్లో ఉన్న వ్యక్తి తనను తానే అందరిలోకి అధముండని ఊహించుకుని దిగులు పడిపోయి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతూ ఉంటాడు. అలాంటి వాళ్ల ఆరాల్లో ఎరుపు ఎంత ఎక్కువ సాంద్రతతో ఉంటే వాళ్ల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంత తీవ్రతను పొంది ఉంటుంది. బ్రౌనిష్ ఎరుపు రంగు ఆరాలు ఉన్న వ్యక్తుల ఆలోచనలు పవిత్రంగా ఉండవు. వారికి ఆధ్యాత్మికంగా ఎదుగుదల కూడా ఉండదు. ఇలాంటి అధోగతి పొందిన వాళ్ళందరూ ఓ చోట పోగై ఉంటారు.
ఇలాంటి తాగుబోతులు, భ్రష్టులు, నీచులంతా అధఃపాతాళానికి కూరుకుపోతూ ఉంటారు. వీళ్ళు మరీ అధ్వాన్నంగా తయారై ఉంటే వీళ్ల ఆరాల్లో పాచిరంగు కూడా కలిసిపోయి అసహ్యంగా ఉంటుంది. స్వయంకృతాపరాధులు వీళ్ళు. వీళ్లను పతనం నుంచి రక్షించడం దాదాపు దుస్సాధ్యం. బ్రౌనిష్ పసుపు రంగు అపరిశుద్ధ ఆలోచనలను సూచిస్తుంది. ఇలాంటి రంగు ఉన్న ఆరా కలవాళ్లు ఇరుకైన సక్రమమైన దారిలో నడవడం లేదని గ్రహించవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆకుపచ్చ పసుపు రంగు కాలేయ జబ్బుల్ని ఎత్తి చూపిస్తుంది. ఆకుపచ్చ పసుపు బ్రౌన్ ఎరుపు పసుపు రంగుల్లోకి మారుతూ కనిపిస్తే అలాంటి వ్యక్తుల్లో సుఖవ్యాధులు ఉన్నాయని అర్థం. సుఖవ్యాధులు ఉన్న వ్యక్తుల పిరుదుల చుట్టూ దట్టమైన బ్రౌన్తో కలిసిన దట్టమైన పసుపు పట్టి ఒకటి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ పట్టి వద్ద ఎర్రమట్టి విరజిమ్మబడినట్లు కనిపించడం కూడా సహజమే. పసుపు రంగులో బ్రౌన్ రంగు ఎక్కువ ప్రస్ఫుటమవుతూ ఉండి వంకర్లు తిరుగుతూ ఉన్న పట్టీలను కలిగి ఉన్నట్లు కనిపిస్తే అది మానసిక అవలక్షణాలను సూచిస్తుంది. ఒక వ్యక్తి రెండు విభిన్న మనస్తత్వాలు కలిగి ఉంటే అతని ఆరాలో సగభాగము నీలి పసుపు రంగు, మిగిలిన సగభాగము బ్రౌన్ లేక ఆకుపచ్చ ఎరుపు మిశ్రమంతో నిండి ఉంటుంది. మనం మొదట అనుకున్న శుద్ధ బంగారపు వర్ణ పసుపు రంగు ఆరాను సంపాదించుకునేందుకు మనం నిరంతరము కృషి చేయాలి. ఆలోచనలను, ఉద్దేశాలను పవిత్రంగా ఉంచుకోవడం ద్వారా దీన్ని మనం సాధించవచ్చు. జీవ బ్రహ్మైక్య పదంలో ప్ర అభివృద్ధి సాధించాలంటే తప్పక ఈ పసుపు రంగు ఆరాను సంపాదించుకోకుండా మాత్రం ముందుకు వెళ్ళలేం. ఆకుపచ్చ ఆకుపచ్చ రంగు రోగ ఉపశమనానికి, విద్యాబోధనకు ప్రతీక. భౌతికంగా ఎదుగుదలను కూడా ఆకుపచ్చ రంగు ప్రకటిస్తుంది. గొప్ప వైద్యులు, శాస్త్ర నిపుణులు తమ ఆరా నిండా ఆకుపచ్చ రంగును నింపుకొని కనిపిస్తారు. వాళ్ల ఆరాలో ఎరుపు రంగు కూడా అమితంగా కనిపిస్తుంది. ఒక కుతూహలాన్ని రేకెత్తించే విషయం ఏమిటంటే ఆకుపచ్చ, ఎరుపు రంగులు ఆరాలో పరస్పరము స్నేహంగా కనిపిస్తూ ఒకదానితో మరొకటి సులువుగా కలిసిపోతూ ఉంటాయి. వాటి రెండింటిలో చక్కటి పొంతన కుదురుతుంది. మామూలుగా వస్తువుల్లో ఈ రెండు రంగులు ఎబ్బెట్టుగా కనిపించవచ్చు. కానీ ఆరాలో మాత్రం ఈ రెండు రంగులు చూసే వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తాయి. తగినంత ఎరుపు ఆకుపచ్చ రంగుతో కలిసి ఉన్న శాస్త్ర నిపుణులు చాలా చురుకుగా ఉంటారు. తమ విధిని చక్కగా అనుష్ఠించగలిగి ఉంటారు. ఎరుపు రంగు లేకుండా ఉట్టి ఆకుపచ్చ రంగునే తమ ఆరాలో కలిగిన వైద్యులు తమ వృత్తిలో అత్యున్నత స్థానాన్ని పొంది ఉంటారు.
లేక ఆ రంగు కల నర్సులు మానవ సేవా తత్పరతను తమ జీవితాశయంగా కలిగి ఉండటమే కాకుండా అంతులేని ప్రేమ శ్రద్ధల్ని కలిగి ఉంటారు. ఒక ప్రత్యేక నీలి వర్ణంతో జత కలిసిన ఆకుపచ్చ రంగు చక్కటి విద్యాబోధన పటిమను ప్రతిబింబిస్తుంది. కొందరు విద్యావేత్తల ఆరాల్లో ఆకుపచ్చ రంగు పట్టీలు, నీలిరంగు సుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. విద్యుత్ కాంతి నీలిరంగు, నీలి ఆకుపచ్చ రేఖల మధ్యలో పసుపు రంగులో ప్రదర్శిస్తూ ఉన్న ఆరాలు ఉన్న ఉపాధ్యాయులు తమ శిష్యుల మీద అపారమైన వాత్సల్యాన్ని, కరుణను కలిగి ఉండడమే కాకుండా అత్యున్నతమైన ఆధ్యాత్మిక విషయాలను నిశితంగా, స్పష్టంగా శిష్యులకు నేర్పగలిగిన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. మానవుల, ఇతర జీవుల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించే వ్యక్తుల ఆరాల్లో ఆకుపచ్చ రంగు విశేషంగా కనిపిస్తుంది. గొప్ప డాక్టర్లు, గొప్ప నర్సులు, గొప్ప సర్జన్లు కాకపోయినా ఏ వ్యక్తులైనా మానవుల, జంతువుల ఆరోగ్యాన్ని గురించి వాళ్ళు ఏ పని అయినా చేస్తున్నట్లయితే వాళ్ళ ఆరాల్లో కొద్దో గొప్ప ఆకుపచ్చ రంగు తప్పక చోటు చేసుకుని ఉంటుంది. ఆరోగ్య శాఖను ప్రకటించే బిళ్ళలలోని ఆరాల్లో ఈ రంగు స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. ఆకుపచ్చ రంగు సాధారణంగా మరో గాఢవర్ణాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఆకుపచ్చ రంగు ఆరాల్లో ఉన్న వ్యక్తులు స్నేహశీలురుగాను, సానుభూతి పరులుగాను, హితులుగాను ఉంటారు. కానీ పసుపు రంగుతో కూడిన ఆకుపచ్చ రంగు ఉన్న ఆరాలు కల వ్యక్తులను నమ్మడానికి వీల్లేదు. వికారాన్ని సూచించే పసుపు రంగు కానీ, వికారంగా కనిపించే ఆకుపచ్చ గాని ఎంతో అధికంగా ఆరాల్లో కనిపిస్తే అంత గాఢంగానూ వారు మోసగాళ్లని గ్రహించగలం. తీయటి మాటలతో నమ్మించి మోసాలు చేసి డబ్బులు సంపాదించే వాళ్ళకి నిమ్మ ఆకుపచ్చ రంగు, పసుపు రంగు మిశ్రమం ఉన్న ఆరా ఉండి తీరుతుంది. ఆకుపచ్చ రంగు క్రమేపీ ఆకాశం నీలం రంగు గాని, విద్యుత్ నీలం రంగు గాని కలిగి ఉంటే అలాంటి వ్యక్తుల్ని సంపూర్ణంగా నమ్మవచ్చు. నీలిరంగు ఆధ్యాత్మిక ప్రపంచానికి నీలిరంగు సూచకంగా వర్ణిస్తారు. ఆధ్యాత్మికంగా ఉన్న బుద్ధి సూక్ష్మతను కూడా ఒక విధమైన నీలిరంగు ఛాయ ఎత్తి చూపుతుంది. మంచి ఛాయ ఉన్న నీలిరంగు సానుకూల్యాన్ని గుర్తింపు చేయగలిగి ఉంటుంది. ఎతిరిక్ నీలిరంగు ఛాయనే కలిగి ఉంటుంది. నేరుగా సిగరెట్ నుంచి వెలువడే లేత నీలిపొగ రంగులో ఆరా ఉంటుంది. ఎండుకట్టెలు మండుతున్నప్పుడు కూడా ఆ మంటల ప్రారంభంలో ఇలాంటి నీలిరంగు భాగాలను గమనించవచ్చు. ప్రగాఢమవుతున్న నీలివర్ణం సంపూర్ణ ఆరోగ్యానికి సంకేతం. పాలిపోతున్న ఈ నీలివర్ణపు ఆరా గల వ్యక్తి చంచల మనస్కుడై, స్థిరాభిప్రాయం లేనివాడై, ఎంతో బలవంతం చేస్తే తప్ప ఏ నిర్ణయమూ తీసుకోలేనివాడై ఉంటాడు. బలమైన లేదా గాఢమైన నీలిరంగు ఆరా కలిగి ఉంటే ఉన్నత దిశలో క్రమేపీ ఎక్కుతూ ఉన్న వ్యక్తిని, లేక అభివృద్ధి కోసం నిజంగా పాటుపడే వ్యక్తిని, కృషి చేసే వ్యక్తిని చూడొచ్చు.
చేస్తున్న పనిలో తృప్తి పొందుతున్న వ్యక్తి ఆరాలో గాఢమైన నీలివర్ణం దర్శనమిస్తూ ఉంటుంది. ఆత్మ ప్రబోధాన్ని నిజంగా విని ధర్మ ప్రచారం చేస్తున్న మతాధికారుల ఆరాలు ఈ వర్ణంతో ఎంతో శోభాయమానంగా ఉంటాయి. ప్రపంచం చుట్టూ ధర్మ ప్రచారానికి బయలుదేరి తద్వారా చక్కటి ఆదాయాన్ని సంపాదించుకో చూస్తున్న మత ప్రచారకుల ఆరాల్లో మాత్రం ఈ వర్ణం అసలు గోచరించదు. ఏ వ్యక్తి సచ్చీలాన్నై అయినా అతని ఆరాలో కనిపిస్తున్న పసుపు రంగును బట్టి, నీలిరంగును బట్టి మాత్రమే స్పష్టంగా గ్రహించగలం. ఇండిగో వర్ణం. ఇండిగో రంగును అతి నీలలోహిత వర్ణాన్ని కలిపి మనం చర్చించుకోవలసి ఉంటుంది. ఎందుచేతనంటే ఈ రెండు వర్ణాలు అత్యంత సహజంగా పరస్పరాశ్రితాలు. ఆరాలో అధిక భాగం ఇండిగో వర్ణంలో కనిపిస్తే అలాంటి వ్యక్తులు మతాన్ని గాఢంగా విశ్వసించే వాళ్ళై ఉంటారు. వాళ్ళు గొప్ప మతాభిమానులని ప్రచారం చేసుకోనక్కర్లేదు. కొంతమంది తమకి మతం మీద విశ్వాసం బోలెడంత ఉందని చెబుతూ ఉంటారు. మరికొంతమంది తమకి మతం మీద ప్రగాఢ విశ్వాసం ఉందని అనుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరు నిజంగా మత విశ్వాసం కలిగి ఉన్నవాళ్ళు వాళ్ళ ఆరాను పరీక్ష చేయకుండా నిర్ధారణ చేయలేం. ఆరాలోని ఇండిగో వర్ణం మత విశ్వాసాల్ని స్పష్టంగా నిరూపిస్తుంది. ఈ ఇండిగో వర్ణంతో పాటు పింక్ వర్ణం కూడా ఆరాలో కనిపిస్తే అలాంటి వ్యక్తులు ప్రతి విషయానికి విసుక్కునేవాళ్లుగా గ్రహించండి. మనిషిలోని అధోగతిని ఈ పింక్ ఇండిగో మిశ్రమం సూచిస్తుంది. నిర్మలత్వం లోపించిన వ్యక్తుల ఆరాల్లో ఈ వర్ణం ప్రత్యక్షమవుతూ ఉంటుంది. హృద్రోగంతో బాధపడుతున్న రోగుల్లో, జీర్ణకోశ జబ్బులతో బాధపడుతున్న రోగుల్లో ఇలాంటి మిశ్రమం ఉన్న రంగుల్లో ఆరాలు తప్పక నెత్తి మీద గూడు కట్టుకుని ఉంటాయి. గ్రే ఊదా రంగు. ఈ రంగు ప్రత్యేకించి ఏ గుణాన్ని సూచించదు. బొత్తిగా అధోగతి పాలైన వ్యక్తిని ఈ వర్ణం విశ్లేషిస్తుంది. ఆరాల్లో ఈ రంగు పొరలు వ్యక్తమైతే ఆ వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నాడని, వెంటనే అతనికి వైద్య సహాయం అవసరమని గ్రహించాలి. తలనొప్పితో ఎవరైనా బాధపడుతూ ఉంటే అతని ఆరాలో ఈ రంగు కొట్టుకుంటూ కనిపిస్తుంది. బొత్తిగా ఎదుగుదల లేని వ్యక్తి ఆరాలో ఈ రంగు చెల్లాచెదురుగా విరజిమ్మబడినట్లు కనిపిస్తుంది. అయితే అలాంటి వ్యక్తుల నగ్న శరీరాన్ని చూసే అవకాశం సాధారణంగా మీకు రాకపోవచ్చు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఐదవ అధ్యాయమైన ఆరా వర్ణాలు ఒకటి పూర్తయింది. రేపటి నుంచి ఆరవ అధ్యాయమైన ఆరా వర్ణాలు రెండు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.